చెప్తే అర్థం కాదా? అందంగా ఉన్నావు అని పొగరా? నిన్ను వదులుతాను అనుకోవద్దు. నన్ను కాకుండా వేరే ఎవరినైనా చేసుకుంటే దాన్ని చంపేస్తా. నీకు కాకుండా నన్ను వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే ఆడిని కూడా చంపేస్తా.
రేయ్, సత్యంగా చెప్తాండా, ఆ పెట్ట మీద ఒక్క గీటు పడ్డా రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్క నా కొడుకునే.
బాగున్నావా ఆంటీ?
హలో ఆంటీ, ఏంటి?
అరే 30+ దాకా కొడుతున్నావు, అక్కడక్కడ గ్రే హెయిర్ కూడా కనపడుతుంది.
మీరేమైనా బాలకృష్ణుడా? మీకు లేదా గ్రే హెయిర్?
నచ్చినారా నీకు?
నువ్వు నాకు నచ్చదేందే.
మరి దేనికి పాప నవ్వుతా ఉండవా?
దుడ్డు ఇస్తానా ఎట్టా?
దుడ్డా? దుడ్డేందమ్మా?
నేనేం చూడలేదని ఓ పులిపికి పోతుంటావంట కదా.
పులిపెక్కిపోతాంటానా?
అందుకే నీ ఫ్రెండ్ కేశవా దుడ్డు ఇచ్చి నవ్వమంటే నవ్విద్ది.
దానికి నవ్వుతావా పాప నువ్వా?
దగ్గర వాళ్ళెవరో తలుచుకుంటున్నట్టున్నారు.
దగ్గరగా ఉన్నా ఎందుకు తలుచుకుంటారు?
దగ్గర వాళ్ళు కనుక దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా తలుచుకుంటుంటారు.
ఆహా.
ఇప్పుడు ఎందుకు అసంగా ఏడుస్తున్నావు?
హలో, ఎవరు ఏడ్చారు?
నేను చూస్తే లేదంటావేంటి?
ఇక్కడ ఎవరు ఏడవలా. నాకు ఒకే ఒక డౌట్, నేను 6 నెలల నుంచి నీ వెనకాల తిరుగుతున్నానుగా, అది నీకు కూడా తెలుసుగా. ఈ డైలాగ్లన్నీ నేను నీ వెంట తిరగడం మొదలు పెట్టిన రోజే చెప్పొచ్చుగా, ఎందుకు చెప్పలేదు? ఇదిగో చూడు, నువ్వు నాకు బాగా నచ్చావు, నీకోసం ఏమైనా చేస్తాను, నీ గురించి ఎప్పుడు ఆలోచిస్తాను. దాని ఆపడం నీ వల్ల కాదు, నా వల్ల కాదు. నువ్వే చెప్పు, ఈ సెకండ్ నీ గురించి ఎంతమంది ఆలోచిస్తుంటారో? మీ అమ్మ అయ్యుండొచ్చు, అమ్మాయి భద్రంగా కాలేజ్ నుంచి తిరిగి రావాలని ఆలోచిస్తుంది అంతే. ఇంకా మీ నాన్న, ఫ్రెండ్స్, తమ్ముడు, రిలేటివ్స్, ఆహా, నేను మాత్రమే ఎప్పుడు ఆలోచిస్తుంటాను.
మొదటి ముద్దు
ఏందే అంటే నాకేం అర్థం అవుతుంది? సరిగ్గా చెప్పు.
నా మొదటి ముద్దు నా మొగడికి అనుకుంటే.
నీ మొగుంకా ఆయనకేమనుకో పెట్టేదానికే నా కాడ ఎందుకు పాప తీసుకుంటే దుడ్డు ఏందే?
సారీ.
లేదు లేదు సిరి, నేనే తప్పు చేశాను. I'm sorry.
కాదు కాదు, నేనే అలా చేయకుండా ఉండాల్సింది.
సిరి, నేనే కాస్త ఓవర్ అయ్యాను.
నువ్వు ఓవరేంటి? ఇష్టమైన అమ్మాయితో క్లోజ్ గా ఉంటే తప్ప?
కాదు సిరి, నాకు అసలు మంచి చెడ్డ తెలియదు. I'm an idiot. I don't.
నీకెలా తెలుస్తుంది? నువ్వు ఇక్కడేమన్నా పెరిగావా ఏంటి?
చెప్పాను కదా నాదే తప్పని.
బాలు, నీకోసం ఊరంతా వెతుక్తుంటే నువ్వు ఇక్కడ తీరిగ్గా కూర్చుని తాజ్మహల్ చూస్తున్నావా? పొద్దున్నే ఎవరికి ఒక మాట కూడా చెప్పకుండా నువ్వు ఇక్కడికి వచ్చేసావు. నువ్వు కనపడలేదని నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? వెళ్ళిపోవాల్సిందిగా, ఇంకా ఎందుకున్నావు? పో. నీకోసం ఎవరు బాధపడరు, వెళ్ళిపో.
ఓయ్, నిజంగానే వెళ్ళిపోమంటున్నావా?
అవును,
ఏది ఒకసారి నన్ను చూసి చెప్పు.
వెళ్ళిపో, వెళ్ళిపో,
నిజంగా
వెళ్ళిపో.
ముంతాజ్, దీనికి నువ్వే సాక్షి. నా ముందున్న అమ్మాయి నిజంగా నన్ను ప్రేమిస్తున్నట్లయితే నేను 3 లెక్క పెట్టే లోపు పరిగెత్తుకొచ్చి నన్ను కౌగిలించుకోవాలి. 1, 2, 2.5, 2.5 ఒకటోసారి, 2.5 రెండోసారి, 2.5 మూడోసారి.